వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది గురుగారు?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ద్వితీయంలో బుధుడు, సప్తమంలో గురువు, చతుర్థంలో శుక్రుడు, లాభంలో కేతువు. వ్యాపార లాభాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారంలో పట్టిందల్లా బంగారం అనే విధంగా కాలం గోచరిస్తోంది. సృజనాత్మకతతో ముందుకు సాగండి, సత్ఫలితాలు సిద్ధిస్తాయి. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. పలు మార్గాల్లో ఆదాయాభివృద్ధి సూచిస్తోంది. ధనాదాయం పెంచుకునే వీలు కలుగుతుంది. ప్రస్తుత అవసరాలను దృష్టిలో పెట్టుకుని విజ్ఞానపరమైన కృషిని కొనసాగించండి. తగినంత సిరి సంపదలు సమకూరుతాయి. గురుబలం సహకరిస్తోంది. పెట్టుబడులు మేలు చేస్తాయి. కాలానుగుణంగా తీసుకునే నిర్ణయాలు అదృష్టాన్ని ఇస్తాయి. గౌరవప్రదమైన ఫలితాలు ఉద్యోగంలో కూడా లాభాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో తోటివారిని సంప్రదిస్తూ కలిసిమెలిసి పనిచేయాలి. విశ్వాసంతో కూడిన నిర్ణయాలు మేలు చేస్తాయి. ప్రధాన కార్యక్రమాల్లో లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే కాలం సహకరిస్తుంది. లక్ష్యం నెరవేరే వరకు పనిచేస్తూనే ఉండాలి. వారం మధ్యలో ఒక విషయంలో స్పష్టత వస్తుంది. కొన్ని నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. మిత్రులతో కలిసి చేసే పనులు కార్యసాధన వైపు నడిపిస్తాయి. పనుల్లో పురోగతి ఉంటుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృశ్చిక రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అమ్మవారిని దర్శిస్తే కలిసి వస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
శుభగ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.